నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన సంఘటన నేను తిలకించినటువంటిది మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ బస్సులో వస్తుండేటప్పుడు చాలామంది బస్సుల ప్రయాణాలు చేస్తూ ఉంటాము. ఇదివరకు కూడా 2-3 సార్లు గమనించాను. అయితే ఈవేళ ఎందుకో వీడియో చేయాలనిపించింది, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. విషయం ఏమిటి అంటే, వాటర్ బాటిల్స్ మనము బస్సుల్లో తాగిస్తూ ఉంటాము, వెంటనే తీసి బయటపడేస్తూ ఉంటాం. చాలా ప్రమాదకరం అండి. మనం ఖాళీ చేసిన బాటిల్ అవసరమైతే మన సీటు కిందనో, అవసరమైతే బస్సు లోపల ఏ మూలనో పడేసినా అంత ఇబ్బంది ఏమీ జరగదు. కానీ మనం తాగిన వెంటనే డ్రింక్ బాటిల్ కానివ్వండి, అలాగే వాటర్ బాటిల్ కానివ్వండి, ఏదైనా ఏదో ఒక అరటిపండు తింటాం ఆ తొక్క కానివ్వండి, ఇవన్నీ కూడా చెత్త వెంటనే కిటికీ డోర్ నుంచి బయట వేసేస్తూ ఉంటాం. అది ఎక్స్ప్రెస్ల్లో కావచ్చు, నాన్ ఏసీ బస్సుల్లో కావచ్చు, ఇలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఏసీ బస్సుల్లో అంటే అవకాశం తక్కువ. కాబట్టి త్రాగిన వెంటనే బాటిల్ని బయట పారేయవద్దు. బైక్ వాళ్ళు వెనక నుంచి వస్తారు, మనం చూసుకోము. వెంటనే ఆ బాటిల్ ఇది రన్నింగ్లో ఉంటుండగా, బండి రన్నింగ్లో ఉంటుండగా ఈ బాటిల్ పైకి ఎక్కిపోయి వెంటనే స్క్రిడ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది కాబట్టి వాళ్ళు గమనించరు. మనం విసిరేస్తాం, మన బస్సు ముందుకు కదిలిపోతూ ఉంటుంది. అతను చాలా ఇబ్బంది పడిపోయాడు పాపము, స్క్రిడ్ అయింది బండి. అయితే బస్సులో ఉండి నేను గమనించాను, కానీ ఎవరు ఆపలేదు, బస్సు అయితే ముందుకు సాగిపోయింది. మరి ఆయన పరిస్థితి ఏమైందో మనకు తెలియదు. అలా ఎంతమంది అయిపోతున్నారో, మనం చూడకుండా నిర్లక్ష్యంగా చేస్తున్నటువంటి దానికి ఎంతమంది బలైపోతున్నారో మనం ఒకసారి ఆలోచించాలి. ఈ విషయం మీకు చెప్పుదామనే ఈ వీడియో చేశాను. నమస్తే.